ప్లాంట్ అంటే పబ్లిక్ డిపెండ్ ఉన్నారు కాబట్టి ఇన్స్పెక్ట్ చేస్తున్నాం. అదర్వైజ్ అసలు ఒక్క వాటర్ ప్లాంట్ కూడా రన్ చేయడానికి ఇక్కడ ఫీజిబిలిటీ లేదు. Not legalise. Okay.
నాకు తెలుసు సార్.
అర్థమైందా? ఇంకెందుకు 3 డేస్ మెయింటైన్ చేస్తున్నారు? ప్రైవేట్ ఇది ప్రాసెస్ వాటరా? వేస్ట్ వాటర్ ఎక్కడ పోతుంది?
ఇది ఎప్పుడు పెట్టింది ఇది? అదే సార్, అది కూలింగ్ ప్లాంట్.
ప్రాసెస్
లోపల.
ఇది సార్ ఇది.
Date of manufacturing January 24, 12 months, January 24. అది అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది. ఇది అయిపోయింది, ఎక్స్పైర్.
ఇక అయిపోయింది కదా, అయిపోయింది. వాళ్ళు యూజ్ చేసి రాష్ట్రానికి దీనికి సంబంధం.
20 years.
ఏమో సర్టిఫికేట్ ఉందా? బిఐఎస్ కానీ మున్సిపల్ లైసెన్స్ లేదు.
లేదు సార్, లేదు సార్. మున్సిపల్ లైసెన్స్ అయినా అప్పటి నుంచి ఇస్తున్నాం సార్.
బిఐఎస్ సర్టిఫికేట్ వాటర్ సేల్ చేయాలంటే బిఐఎస్ సర్టిఫికేట్ ఉండాలి, తెలుసు కదా.
తెలుసు సార్, కరెక్టే. కానీ ఇప్పుడు లీగల్గా పోతే మనం ఆల్రెడీ మీకు తెలుసు కదా సార్.
లీగల్గా పోవట్లేదు. కనీసం హైజీనిక్ కండిషన్స్ ఎక్కడ మీ ప్రాసెస్ అటు మీ రా వాటర్ ఎక్కడికి వస్తాయి?
ఎంత పోతుంది సార్? అటు వెళ్తుంది.
క్యాచ్ చేసే వాటర్ ఎక్కడ?
ఇది క్యాచ్ ఇలా ఇలా వస్తుంది సార్.
ఇక్కడ ప్రాసెస్ చేయడానికి దేంట్లోకి వస్తాయి? బల్క్ వాటర్ ఎక్కడికి వస్తుంది?
ఇలా వస్తుంది.
బల్క్ వాటర్ ఇక్కడ నుంచి ప్రాసెస్ ఎక్కడైతుంది?
మళ్ళీ అక్కడ ఉంటుంది సార్ బయట.
ఇది రాసిన దీన్ని ఏం రాయట్లే కదా ఇది. ఎంత వేస్తుండ్రు, ఎంత క్వాంటిటీ, ఎన్ని లీటర్ కెపాసిటీ? 20 పోతున్నాయి కదా, 60% పోవాలి కదా.
60% పోతుంది సార్.
ఏడా 20 2000 ఎంత పోతున్నాయి?
2000కి వచ్చేసి 67,000 వరకు పోతుంది.
బయట పోతాయి.
బయటకు పోతుంది.
బయట పోవాల్సిన 12,000 కదా. 60% బయట పోతే ఓన్లీ 8,000 మాత్రం ప్రాసెస్ అవుతాయి వాటర్, అవునా కదా?
ఆన్ చేసాం సార్, ఆన్
చేసి ఏ కెమికల్ కలుపుతుండ్రు? బిఐఎస్ అది సర్టిఫైడ్ బై
ISO sir.
Chemical కూడా కరెక్ట్ లేదు ఇది.
ISO స్టాండర్డే కదా సార్.
ఆ? ఏడుంది?
మార్కెట్ అంతా ఇదే ఐఎస్ఓ.
తీసుకోండి.
2 ఇయర్స్ అయితే
ఇధర్
మొత్తం మొత్తం ఫోటో తీసుకుంటారు.
ఇక్కడ మొబైల్ తీసుకోవాలా?
ఇంకా ఇది మీటర్ మీటర్ తీసేయండి కదా.
పాన్లు గుట్కాలు దీని మీద పెడుతుంది. ఫీజు
తీసేయండి.
వెంకటేష్ పాన్లు ఇల్లు ఉంచారు అన్నట్టు. గుట్కాలు నాలుగు ఇళ్ళనే గుట్కాలు.
వాటర్ ప్లాంట్లు సుమారుగా 25 ఉన్నాయి. సో వీరందరూ కూడా ఎవరికి కూడా బిఐఎస్ సర్టిఫికేషన్ లేదు, మున్సిపల్ లైసెన్స్ లేదు. సో జమ్మికుంట పట్టణంలో గతంలో ఉన్న నీటి యొక్క తీవ్రతను, నీటి ఎద్దడిని దృష్టిలో పెట్టుకొని అప్పుడు స్థాపించిన ప్లాంట్స్ ఈరోజు కూడా అదేవిధంగా వీరు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ఆకస్మికంగా మన యొక్క ఈ సువర్ణ ఫంక్షన్ హాల్ దగ్గర గల జయశ్రీ వాటర్ ప్లాంట్ను ఆకస్మికంగా తనిఖీ చేస్తే అక్కడ ఎటువంటి హైజీనిక్ కండిషన్స్ లేవు. పూర్తిగా అపరిశుభ్ర వాతావరణంలో వీళ్ళు వాటర్ని ప్రాసెస్ చేస్తున్నారు. ఆ ప్రాసెస్ చేస్తున్న వాటర్ యొక్క మెయింటెనెన్స్ కూడా ప్రాపర్గా లేదు. దాంట్లో యాడ్ చేసే కెమికల్ యొక్క అవగాహన కూడా కనీసం ఇక్కడ వాటర్ ప్లాంట్ యజమానులకు కానీ దాంట్లో పనిచేసే వర్కర్స్ కానీ లేదు. సో ఇటువంటి వాటరు ఒకవేళ వీళ్ళు 30-40 రూపీస్కు కూల్ క్యాన్స్ కొనుక్కుంటా మళ్ళీ 20 లీటర్స్ క్యాన్స్ ఇంటికింటికి సరఫరా చేస్తున్నారు. సో ఎట్టి పరిస్థితులు ఇవి సురక్షితమే కావని నేను ఈరోజు చూసిన తర్వాత తెలిసింది. సో ఇక్కడ చూస్తే మనం వీరు చేస్తున్న వాటర్ ప్లాంట్ యొక్క కూల్ క్యాన్లో కొన్ని పురుగులు కూడా ఉన్నాయి. సో మన ఈ వాటర్ సురక్షితమైనవని డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నాం. సో డబ్బులు పెట్టి అనారోగ్యానికి కూడా గురి కావాల్సి వస్తుంది. సో ఈ ఒక్క ప్లాంట్ కాదు, జమ్మికుంట పట్టణంలో ఉన్న అన్ని వాటర్ ప్లాంట్స్ తప్పకుండా ఇంతకుముందు వీళ్ళకు ఒక 25 రోజుల క్రితమే టౌన్లో కూడా అన్ని వాటర్ ప్లాంట్ల యజమానులకు మున్సిపల్ కార్యాలయానికి పిలిపించి వాళ్ళకు అవగాహన కలిగించి మీరు ఏదైతే సేల్ చేస్తున్న వాటర్ ఉన్నాయో తప్పకుండా లైసెన్స్ తీసుకోవాలి, ప్రాసెసింగ్ చేయాలి, వాటర్ యొక్క అనాలిసిస్ టెస్ట్ చేయాలి, దాంతోపాటు బిఏ సర్టిఫికేషన్ ప్లాంట్కి ఉండాలి. పనిచేసే వాళ్ళు వాళ్ళ కనీసం వాటర్ ప్రాసెసింగ్పై అవగాహన ఉండాలి. వాళ్ళకి ఇంతకు ముందే మనకు వాళ్ళకి చెప్పడం జరిగింది. అయినప్పటికీ వారు వారి యొక్క తీరును మార్చుకోకుండా అదే అన్హైజీనిక్ కండిషన్లో వాటర్ ప్లాంట్లు రన్ చేస్తున్నారు. అదేవిధంగా డబ్బాలు కూడా 90 డేస్కి ఒకసారి డబ్బాలు మార్చేయాలి, కంప్లీట్గా మార్చేయాలి. అది ప్రాసెస్. 90 డేస్కి ఒకసారి డబ్బాలు మార్చేయాలి, నెల తరబడి కూడా డబ్బాలు మార్చలేరు. సో ఈ సందర్భంగా పట్టణ ప్రజలతో ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు, దయచేసి మీరు వాటర్ తీసుకునే ముందు ఆలోచించండి. ముఖ్యంగా మనకు వచ్చే వాటర్ కూడా ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి, అవి కూడా సురక్షితమైనవి. కాకపోతే కాచి చల్లార్చితే 100% సేఫ్గా ఉంటాయి. మనం డబ్బులు పెట్టి ఈరోజు జబ్బుల్ని కొంటున్నాం. మనం చూస్తున్నాం ఇంత అన్హైజీనిక్ కండిషన్లో వాటర్ ప్లాంట్స్ ఉన్నాం, చాలా విచారకరం. తప్పకుండా ఇటువంటి వాటర్ ప్లాంట్స్పై కఠిన చర్యలు తీసుకుంటున్నాం. ఒకవేళ ఎవరైనా రన్ చేయాలనుకుంటే అన్ని కండిషన్స్, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ ప్రజలకు మంచి నీళ్ళు ఒక ప్రాసెస్ చేసి, అదేవిధంగా దాంట్లో ప్రాపర్గా అయితే క్లోరిన్ కానీ ఇతర కెమికల్స్ కలిపిన తర్వాతే అది కూడా శుభ్రమైన డబ్బాలలో, క్యాన్స్లలో. ఎందుకంటే క్యాన్స్ 90 డేస్కి కూడా ఒకసారి చేంజ్ చేయాలి, ఇంతకుముందు చెప్పాను. కానీ ఎవరు కూడా ఇక్కడ చేంజ్ చేయడం లేదు. సో ప్రజలు కూడా దీన్ని గమనించాలి. మీరు తీసుకుంటున్న వాటర్ ఏ ప్లాంట్, దాని యొక్క శుభ్రత ఏంటి, అక్కడున్న వర్క్ చేస్తున్న సిబ్బందికి దీనిపై అసలు ప్రాసెస్పై ఏమైనా అవగాహన ఉందో తెలుసుకోవాలి. దాంట్లో కల్పిస్తున్న కెమికల్ కూడా ఈరోజు చూస్తే ఇక్కడ కెమికల్స్ కూడా లేవు, బ్లీచింగ్ కలుపుతున్నారు.
సో అది కూడా చాలా విచారకరం. సో తప్పకుండా టౌన్లో ఉన్న 25 వాటర్ ప్లాంట్స్ మనం గతంలో 2-3 సార్లు నోటీస్ జారీ చేయడం జరిగింది. వాళ్ళకి అవగాహన కూడా కల్పించడం జరిగింది. సో వాళ్ళు తీరు మార్చుకోవడం లేదు. తప్పకుండా వీరిపై మరిన్ని దాడులు చేసి ఈ వాటర్ ప్లాంట్ను సీజ్ చేస్తాం. ఒకవేళ వాళ్ళు వారి యొక్క పద్ధతి మార్చుకుంటే నీట్గా ప్లాంట్ యొక్క పరిస్థితి లోపల చూస్తే మనం ఆశ్చర్యపోతాం, అంత గలీజ్గా ఉంది. సో అన్ని వాటర్ ప్లాంట్ని తనిఖీ చేస్తాం. ఏ వాటర్ ప్లాంట్ అయితే హైజీనిక్ కండిషన్ పరిశుభ్రత పాటించదో, రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించదో, అక్కడ ఒక ప్రాపర్గా పనిచేసే వాళ్ళకు కనీసం అవగాహన ఉండాలి. టీడీఎస్ అంటే ఏంటి, క్లోరిన్ శాతం ఏంటి ఉండాలి. అది అవగాహన లేని వాళ్ళు వాటర్ ప్లాంట్స్ నడుపుతున్నారు. సో ప్రజలు కూడా దీన్ని గమనించాలని కోరుతున్నాను.